Welcome to Naziya sewing machines. ఈ రోజు నేను స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చిన నా నాజియా 96 T20 machines చూడండి. ఇది Nazia 96 T20 machines high duty specials. ఇది హై స్పీడ్, అసలు మషిన్ లా సౌండ్ ఉండదు, ఇది స్మూత్ ఉంటది. దీనిలో మీకు ఇది machines, stand, tables with motors ఒక 29 ఐటమ్స్, 30 ఐటమ్స్ మోటార్ కలిపి మొత్తం 30 ఐటమ్స్ నేను దీంతో నేను కలిపి మొత్తం గిఫ్ట్ ఇస్తున్నా ఈ నా నాజియా 96 మషిన్స్ కి. ఇది మషిన్ ప్రైస్ వస్తుంది చాలా లో ప్రైస్, 10,500 రూపీస్ లా. ఇదే క్వాలిటీ నీకు బయటకు కావాలంటే 12,000, 13,000 రేట్ ఉంటుంది. నా దగ్గర ఇది wholesale price only 10,500 rupees with 30 item gift ఇస్తున్నా దీనికి. విద్య 95 మషిన్స్ ఇది చూడండి, విద్య ఉంది, దీని తర్వాత ఉషా ఉంది, దీని తర్వాత సీలా ఉంది, జుక్కి ఉంది, జాక్ ఉంది, ఆల్రెడీ ఇంకా బ్రాండ్స్ ఉన్నాయి నా దగ్గర. ఫిరోజ్ ఉంది, చాలా బ్రాండ్స్ ఉన్నాయి నా దగ్గర. ఇది అవైలబుల్ ఉంది నా దగ్గర. నా దగ్గర అన్ని హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. నేను ఇండస్ట్రియల్ మషిన్ కూడా చూపిస్తున్నాను. నా దగ్గర ఉంది జాక్ FI machines. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. ఇది నా దగ్గర ఓన్లీ 23,000 రూపీస్ ఉంటుంది. దీనిలో ఇంకా నా దగ్గర నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా 500 డిస్కౌంట్ చేసిస్తున్నా, 22,500 కి ఇస్తున్నా ఈ మషిన్స్. సింగర్ మషిన్ నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంది. సింగర్ అది నా దగ్గర ఇప్పుడు మార్కెట్ లో చేసుకోవచ్చు, 23,500 నడుస్తుంది రేట్. నా దగ్గర ఇప్పుడు హోల్సేల్ ప్రైస్ 21,800 రూపీస్ ఇస్తున్నా. దీని తర్వాత ఉంది టిబుల్ ఆర్ కంపెనీ. నా దగ్గర wholesale price only 18,500 rupees. Usha S2 ఇప్పుడు రేట్ కొంచెం పెరిగింది, 700 రూపీస్ రేట్ పెరిగింది. అది ముందు 21,500 ఉంది, ఇప్పుడు రేట్ పెరిగింది, ఇప్పుడు 22,500 అయింది ఇది మషిన్స్. అది మషిన్ సూపర్ సూపర్ ఉంటుంది. దీనిలో హోమ్ సర్వీస్ ఫ్రీ ఉంటుంది. ఉషాలా సింగల్ లా హోమ్ సర్వీస్ ఫ్రీ ఉంటుంది. దీని తర్వాత ఇది డైసన్ జపాన్ మషిన్స్, మంచి క్వాలిటీ ఇది మషిన్, డైసన్ మషిన్స్. ఇది నా దగ్గర wholesale price only 21,500 rupees. దీని తర్వాత ఇది మైకి కినా మషిన్ నా దగ్గర wholesale price 20,500 rupees. Vidya machine 20,500 rupees. దీని తర్వాత జాకీ 21,000 రూపీస్. టీసోల్ కంపెనీ 20,500 రూపీస్. ఇది జోజే ఆటో ట్రిమ్మర్ మషిన్. ఇది దారం ఎటువంటి కటింగ్ అవుతుంది, దారం వేస్ట్ కాకుండా ఇది మషిన్ ఉంటుంది. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంది. ఇది నా దగ్గర ఓన్లీ 24,500 రూపీస్. దీని తర్వాత నా దగ్గర జాక్ A2B, ఇదే సేమ్ క్వాలిటీ ఉంటుంది. ఇది కూడా A2B, దీనిలో కూడా ఆటో ట్రిమ్మర్ ఉంటుంది. మషిన్ అయితే కుట్టు అయితే చాలా ఫినిషింగ్ వస్తుంది, దారం అక్కడికి అక్కడ కట్ అయిపోతుంది, అది రిపేర్ ఏం రాదు తొందర, చాలా సూపర్ ఉంటుంది మషిన్. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ 24,500 రూపీస్ ఉంది. డొమెస్టిక్ మషిన్ ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు నాకు హోమ్ పర్పస్. ఇప్పుడు అది క్వాలిటీ కూడా చూపిస్తాను చూడండి. నా దగ్గర 1304 స్టార్ట్ మోడల్ ఇది నా దగ్గర వచ్చింది. హోల్సేల్ ప్రైస్ ఇది మార్కెట్ లో ఉంది. ఇది దీనిలో MRP ఉంది 16,000 ఉంది. నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇది ఓన్లీ 10,800 రూపీస్. singer 2605, ఇది 25,000 MRP ఉంటుంది. దీనిలో 40% డిస్కౌంట్, 40% డిస్కౌంట్ 15,000 అవుతుంది. 15,000 ఇంకా నీకు 500 డిస్కౌంట్ ఇస్తున్నా. నా ఛానల్ చూసే వాళ్ళకి వస్తే ఇంకా 14,500 కి ఇస్తున్నా ఈ మషిన్స్. అదే దీనిలో ఇంకా నీకు ఒకటి గిఫ్ట్ కూడా ఇస్తున్నా, ఒక గిఫ్ట్ బాక్స్ కూడా వస్తుంది కంపెనీ నుంచి, అది కూడా ఇస్తున్నా. దీని తర్వాత ఉంది నా దగ్గర ఇది 4423 హెవీ డ్యూటీ మషిన్స్ సింగర్ లా. ఇది నా దగ్గర wholesale price only 22,000 rupees. దీని తర్వాత నా దగ్గర ఉషా బ్రాండ్ కూడా ఉంది. ఉషా అల్లూరు ఉంది, మార్వలా ఉంది, వండర్ స్టిచ్ ఉంది, వండర్ స్టిచ్ ప్లస్ ఉంది, ఆల్ బ్రాండ్ నా దగ్గర ఉంటుంది. నా అడ్రస్ ఉంది LB Nagar metro station pillar number 1682 దగ్గర లెఫ్ట్ సైడ్ బాలాజీ స్వీట్ ఉంది. అది గలీకి రావాలి, గలీకి వస్తే ఫస్ట్ రైట్ లో ఉంది naziya sewing machines.